హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో tasty and healthy sweet కార్న్తో snack ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్ తయారు చేయడానికి మనం స్వీట్ కార్న్తో పాటు ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని కూడా తీసుకోవాలండి. ఈ బంగాళాదుంపని పైన చెక్కు తీసేసి ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం స్వీట్ కార్న్ని కూడా గింజలు మొత్తం ఒలిచేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారుగా, నేను ఇలా గింజలు మొత్తం ఒలిచేసి ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ స్వీట్ కార్న్ని బాయిల్ చేయాలి. అయితే మనం పొటాటాని కూడా బాయిల్ చేసుకోవాలి. కాకపోతే నేను రెండు సపరేట్గా కాకుండా స్వీట్ కార్న్తో పాటు ఈ పొటాటాని కూడా బాయిల్ చేస్తున్నాను. ఇలా మనం పొటాటాని కూడా స్వీట్ కార్న్తో పాటు మనం ఏ బౌల్లో అయితే ఉడికించుకోవాలనుకుంటామో ఆ బౌల్లో వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ ఇందులో పోసుకోండి. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఈ స్వీట్ కార్న్ అనేది త్వరగానే ఉడికిపోతుంది. అలాగే బంగాళాదుంప కూడా త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి స్టవ్ పై పెట్టి స్టవ్ని మీడియంలో ఉంచి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి బంగాళాదుంప ఇలా ఉడికిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న వాటర్ ఎక్కువైపోయాయి అనుకోండి, ఈ స్వీట్ కార్న్లో అవి ఎక్కువగా ఉంటే మనకి రెసిపీ అనేది సరిగా రాదండి. కాబట్టి నీళ్ళు ఏమైనా ఉంటే పంపేసుకోండి. తర్వాత వీటిని బాగా చల్లారబెట్టుకోండి. ఇవి బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ని తీసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఈ కార్న్ అనేది మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి తింపేసి వదిలేయండి, లేకపోతే ఈ కార్న్ అనేది మొత్తం జ్యూసీగా అయిపోతుంది, బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా బరకగా కొంచెం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారుగా, మరి మెత్తగా కాకుండా ఇలా చేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి.
అలాగే వీటితో పాటు మనం ఒక కప్పు స్వీట్ కార్న్ అలాగే బంగాళాదుంప కూడా ఒక కప్పు తీసుకున్నాం కదా, అప్పుడు ఒక అరకప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలండి. ఇందులోనే ఒక టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, లేకపోతే ఒకవేళ మీ వద్ద చాట్ మసాలా ఉంటే వేసుకోండి. అలాగే దీంట్లోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక దీన్ని అంతటిని కలిసేలా బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు ఈ పిండి అనేది మెత్తగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం బియ్యం పిండి వేసుకొని ఇలా గట్టిగా అయ్యేలా కలుపుకోండి. తర్వాత చేయికి కొంచెం ఆయిల్ రాసుకొని దీన్ని చిన్న ఉండలుగా చేసుకొని, చూసారుగా, ఇలా చిన్న ఉండలుగా చేసుకొని మరీ సన్నగా కాకుండా అలాగే మరీ ఎక్కువ మందంగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా గారెల్లాగా ఒత్తుకోండి. అప్పుడు మనకి లోపలి వరకు బాగా ఉడికిపోతాయి మనం కుక్ చేసుకునేటప్పుడు. ఇలాగే పిండినంతటిని కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పిండినందరినీ ఇలా ఒత్తుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. చూసారుగా, నేను ఈ పిండినందరినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం మామూలుగా అయితే డీప్ ఫ్రై చేసుకుంటానండి, కాకపోతే నేను మాత్రం ఇలా స్టవ్ పై ప్యాన్ పెట్టి దానిపై ఆయిల్ వేసి ఆ ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేయాలండి. మనం ఈ స్వీట్ కార్న్ని డీప్ ఫ్రై చేసామనుకోండి, నూనెలో వేయగానే అది ఎక్కువగా కొంచెం మెత్తగా ఉండడం వలన మనకి అనేది విడిపోతాయండి, సరిగా రావు. కాబట్టి ఇలా మనం ప్యాన్లో ఆయిల్ వేసి చేసుకుంటే చక్కగా వస్తాయి మనకి. నేనైతే దోశ ప్యాన్ తీసుకున్నానండి, కావాలంటే మీరు కర్రీ పాయింట్ అయినా సరే వేసుకోవచ్చు. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాలే వరకు కాల్చుకోవాలండి.
స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రమే కాలిపోతాయండి, లోపల మాత్రం సరిగా ఉడకవు. కాబట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. చూసారుగా, మనం తక్కువ ఆయిల్తోనే ఇలా స్నాక్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా ఫ్రై చేసుకోండి. చూసారుగా, ఇలా చూడడానికి చాలా బాగున్నాయి కదండి, అలాగే తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.